అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్కి రుచితో పాటు ఎంతో పుష్టిని ఇచ్చేటటువంటి, చాలా యాక్టివిటీని పెంచేటటువంటి టిఫిను అల్లం పెసరట్టు ప్రిపేర్ చేస్తున్నాను. మీలో అల్లం పెసరట్టు అంటే ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టము. అసలుకి వీక్లీ వన్ టైము ఖచ్చితంగా అల్లం పెసరట్టు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. దీనికోసం అయితే పెసలు శుభ్రంగా చేసుకొని 1 కప్పు పెసలకి పావు భాగం అన్నమాట, అంటే 4వ భాగం బియ్యము. ఇవి రెండింటిని నైట్ పూట నానబెట్టి ఉంచేసేయాలి. ఉదయాన్నే ఆ నీటిని చల్లకుండా అలాగే పెట్టేసుకోవాలి. ఇంకొక బౌల్లో వచ్చేసి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు, అల్లము, జీలకర్ర, ఉప్పు, వీటన్నిటిని, కొత్తిమీర, వీటన్నిటిని వేసి రెడీగా ఉంచుకోవాలి. ఈ వాటర్ మాత్రం వేస్ట్ చేయకూడదు, అలాగే పెట్టాలి, పడేయకూడదు అనమాట. వాటిలోనే నాని వాటిలో ఉన్న పోషక విలువలన్నీ ఆ వాటర్లో వచ్చి ఉంటుందన్నమాట. అందుకని వాటిని మనం వంట చేసేటప్పుడు యూజ్ చేయాలి. ఇవన్నీ కలిపేసి సోడా పొడి వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. దాన్ని ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన ఉంచేసుకోవాలి. కొద్దిగా పావు చెంచా చక్కెర కూడా వేసుకోండి. క్వాంటిటీని బట్టి సగము లెక్క పావు చెంచా ఆ విధంగా పెట్టేసుకున్నాను నేనైతే. ఇక పొయ్యి మీద స్టవ్ వెలిగించి పాన్ పెట్టేశాను. పాన్ హీట్ అయ్యే లోపల అన్ని ఆయిల్, మనము పెన్నం తుడడానికి వాటరు, క్లాత్ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకో పక్క వచ్చేసి పచ్చడి రెడీ చేశాను చూడండి. పాన్ హీట్ అవ్వగానే కాస్త మిడిల్ సైజులో పెట్టేసి మంటనైతే వాటర్తో పెన్నాన్ని తుడిచేసి ఒక చెంచా నిండా గట్టిగా ఉండాలన్నమాట పిండి అయితే వేసేసి, సైజు పెద్దగా మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు శుభ్రంగా తిక్కడమే, పేపర్ దోశలాగా వచ్చేస్తుంది అనమాట. పైన ఆయిల్ వేసేసుకోవాలి కొద్దిగా. ఇందులోకి చట్నీ వచ్చేసి అల్లం చూడండి, దోశ చూడండి కాలింది, మరోవైపు తిప్పేసాను. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి. చాలా అసలు సూపర్గా ఉంటుందన్నమాట చట్నీ. ఇంకా ఒక చూడండి, ఒక పక్కేమో పప్పుచారు చేస్తున్నాను నేనైతే. మధ్యాహ్నంకి అన్నము, పప్పుచారు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను. పెసరట్టు, అల్లం పెసరట్టు. చట్నీలో కూడా అల్లం ఖచ్చితంగా వేయాలన్నమాట. బుడ్డలు అంటే మా సైడ్ బుడ్డలు అంటాం మేమైతే. బుడ్డలు అంటే వేరుశనగలు, వేరుశనగ పప్పు, కొబ్బరి, అల్లం, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు అన్నీ వేసి చేసిన చట్నీ. పెసరట్టుకు అల్లం వేయకుండా చేస్తే ఏం బాగుండదు, అల్లం వేస్తే చాలా బాగుంటుంది. పెసలు తింటే బుద్ధి అపారమైన తెలివితేటలు మనకు వస్తాయి.
ఎందుకు అంటే పెసలు అనేది బుధగ్రహానికి సంబంధించిన ధాన్యం అన్నమాట. బుధగ్రహం మనకి ఏమిస్తాడు? బుద్ధి, యాక్టివిటీ, తెలివితేటలు ఇస్తాడు. ఇంకా చాలా పుష్టికరమైనవి. ఈ ఎండాకాలం చలువ కూడా చేస్తాయన్నమాట. ఎంతో చలవనిచ్చే పెసరట్టు చాలా మంచిది. పెసరట్టు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మనం తింటున్నాము అంటే ఏం తింటున్నాము, ఎందుకు తింటున్నాము అనేది తెలుసుకొని కూడా తింటే దాన్ని బట్టి మనము మన లైఫ్ స్టైల్, మనం తిండి తినేది విధానం అనేది మార్పు చేసుకోవచ్చు. ఎప్పుడు ఏం తినాలి, ఎవరు తినాలి అనేది తెలిసిపోతుంది.